నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Nest makers అలాగే కళాయజ్ఞ సృష్టి ఆర్ట్ అకాడమీ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఒంగోలు ఆర్ట్ ఫెస్ట్ 2025. ఈ ఆర్ట్ ఫెస్ట్ స్టార్ట్ అయ్యి 4 సంవత్సరాలు అయింది. అసలు ఎందుకు ఈ ఆర్ట్ ఫెస్ట్ని స్టార్ట్ చేయాల్సి వచ్చింది, ఎవరి జ్ఞాపకంగా ఈ ఆర్ట్ ఫెస్ట్ సృష్టించబడింది అనే దాని గురించి తెలుసుకుందాం. శేషబ్రహ్మం గారి నాన్నగారు అలాగే సృష్టి ఆర్ట్ అకాడమీ అధినేత అయినటువంటి మన తిమ్మిరి రవీంద్ర గారి అన్నగారు నాన్నగారు కొన్ని రోజుల వ్యవధిలో కోల్పోవడం జరిగింది. సో కళాకారులకి మరణం లేదు, స్మృతులతో నిలిచిన కళాకారుల జ్ఞాపకం. కళలు కాలం ముగిసిన కళాకారుల కళ మాత్రం ఎప్పటికీ ముగియదు. వారు సృష్టించిన ప్రతి రేఖ, ప్రతి పెయింటింగ్ మన హృదయాల్లో చిరస్థాయిగా ఉంటుంది. ఆ మహానుభావుల్ని కోల్పోయిన వారి జ్ఞాపకాలు నిలుపుకోవడానికి ఒక ఆర్ట్ వేదిక ప్రారంభమైంది. ఇది కేవలం స్మారకార్థం కాదు, భవిష్యత్ తరాల కళాకారులకు ఒక ప్రేరణ. ప్రతి సంవత్సరం ఈ వేడుకల్లో వారిని స్మరించడం ద్వారా వారి చరిత్రను ఎప్పటికప్పుడు తలుచుకోవడం ద్వారా అదే సమయంలో యువ కళాకారులను ప్రోత్సహించడం ద్వారా వారి కళలకు ఒక వేదిక సిద్ధమవుతుంది. ఇది కేవలం ఒక ఆర్ట్ ప్రదర్శన కాదు, ఇది వారి జ్ఞాపకాల పూలమాల అన్నమాట. భవిష్యత్ తరాలకి ఇటువంటి ముగ్గురు కళాకారులు, చాలా అద్భుతమైన కళాకారులు ఉన్నారు. వారిని మనం కోల్పోయాం. సో ఆ కోల్పోయినప్పటికీ కూడా వారి జ్ఞాపకాల్ని కొన్ని ఏళ్ల వరకు తీసుకువెళ్ళి వారి పేరు మీద కొంతమంది కళాకారుల్ని సన్మానించడం, ఆర్ట్ షోలు చేయడం అనేది వారికి మనం ఇస్తున్న ఒక గొప్ప నివాళి. సో ఇంతకీ ఆ కళాకారులు ఎవరో ఒకసారి చూద్దామా? శేషబ్రహ్మం గారి నాన్నగారు సుబ్బారావు గారు, అలాగే సృష్టి ఆర్ట్ అకాడమీ అధినేత అయినటువంటి రవీంద్ర గారి అన్నగారు నరేష్ గారు, నాన్నగారు నరసింహారావు గారు. ఒక్కసారి వాళ్ళ కళాఖండాలను చూద్దాం. చాలా అద్భుతమైన కళాఖండాలు. మనకి ఇప్పుడు అంత పేషెన్సీ ఉండదేమో. ఒక్కొక్క కార్వింగ్ మీరు చూస్తే సుబ్బారావు గారి కార్వింగ్స్ చూద్దాం. సార్ పేరు ఏలూరి వెంకట సుబ్బారావు గారు, శేషబ్రహ్మం గారి నాన్నగారు. ఆయన 1946లో జన్మించారు. అలాగే ఆయన తాతగారు వెంకటరామయ్య గారు, ఆయన గోల్డ్ స్మిత్. తాతగారు ఏలూరి లక్ష్మణాచారి గారు, ఈయన గొప్ప శిల్పి అన్నమాట. ఈయన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆస్థానంలో శిల్పిగా పనిచేసేవారంట. మకర తోరణం నిర్మించింది ఆయనే అప్పట్లో. సో ఏంటి అంటే వారసత్వంగా వీళ్ళకి ఆ శిల్పకళ కానీ, ఆ గోల్డ్ మీద డిజైన్స్ కానీ, అలా మెటల్ వర్క్ కానీ, స్టోన్ వర్క్ కానీ, ఇవన్నీ వాళ్ళ తరతరాల నుంచి వచ్చాయి. సార్ దగ్గరకు వచ్చేసరికి వుడ్ కార్వింగ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశారు. Because of వాళ్ళ తల్లిదండ్రులు చాలా తక్కువ ఏజ్లో చనిపోవడం వల్ల ఆయన ఈ ఫీల్డ్ని ఎంచుకోవడం జరిగింది. ఆ ఫీల్డ్ కూడా ఏమి అంత ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఆ మైల్డ్ వర్క్ అనేది నేను చాలా స్టన్ అయిన విషయం, షాకింగ్ అనమాట. అంత మైల్డ్ మనం చేయలేం వితౌట్ ఎనీ మిషన్స్ కానీ అలాంటివి. నాకైతే ఒక్క నిమిషం చూడండి ఆర్చెస్ స్తంభాలు. సార్ చాలా వర్క్స్ చేశారంట, బట్ ఎక్కడెక్కడ చేశారు అనేది బ్రహ్మమన్నయ్యకి తెలీదు కాబట్టి కొన్ని వర్క్ మాత్రమే నాకు పంపించడం జరిగింది. ఇది మాత్రం మనము ట్రయాంగులర్ తీసుకొని గీస్తూ ఉంటాం కదా, ఇలా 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 అనేసి, అవి అన్నీ కూడా వాళ్ళు ఎలా చెక్కారు అనేది నాకు పెద్ద క్వశ్చన్ మార్క్. చాలా ఎక్స్ట్రాడినరీ. అంటే స్కల్ప్చర్కి అది చాలా చిన్న విషయమే, కానీ మాలాంటి వాళ్ళకి ఇంత చిన్న కార్వింగ్స్ ఎలా చేశారని షాక్. ఇక్కడ మాత్రం ఇది ఓన్ క్రియేషన్ అనుకుంటే నేను చూసాను గూగుల్లో కొట్టి ఇలాంటి ఒక స్టోరీ ఏదైనా ఉందా ఈ కార్వింగ్స్ మీద అనేసి, ఎటువంటి లేదు. చాలా ఓన్గా క్రియేట్ చేస్తుంటారు. మనం కొన్ని చేస్తూ ఉంటే మన ఓన్ క్రియేటివిటీ కూడా కొంత యాడ్ అవుతూ ఉంటుంది. సార్ గుర్రాన్ని చిలుకని రెండు కలిపి గీశారు ఈ కార్వింగ్లో. స్తంభం అనుకుంటా, చూడొచ్చు మీరు కార్వింగ్స్ కొన్ని. ఇది మాత్రం పికాక్, చాలా మైల్డ్ వర్క్. మనం టెంపుల్లో చూస్తూ ఉంటాం సాధారణంగా ఇటువంటి డిజైన్స్ అన్నీ కూడా. ఇంకా ఉన్నాయి. ఇది వచ్చేసి కూజ, ఇది డోర్ కార్వింగ్ అన్నమాట. డోర్కి సెట్ చేశారు. ఇటువంటి కార్వింగ్స్ నేనైతే చూడలేదు. డోర్స్కి మేబీ ఉండొచ్చేమో, నాకు తెలియదు, నేనైతే చూడలేదు. చూద్దాం డోర్ ఎంత పెద్ద డోర్, సింహద్వారం అంటారు కదా, మెయిన్ గడపలో ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు లక్ష్మీదేవిని కూడా చెక్కారు పైన. ఇక్కడ ఇంకా ఇక్కడ చెప్పక్కర్లేదు. వావ్, చాలా పాతకాలం నాటి గుడులు ఉంటాయి కదా, గుడుల్లో ఇలాంటి కార్వింగ్స్ మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా చిలుక అనుకుంటా. ఇక్కడ చూడండి, నటరాజుడు క్రాప్ అనుకుంటా నేను అనుకున్నాను, దగ్గరికి కట్ చేయలేదు. ఇదండి సుబ్బారావు గారి వర్క్, చూశారు కదా, ఎక్స్ట్రాడినరీ టాలెంట్. నేనైతే ఒక్కొక్క కార్వింగ్ చూసి ఎంత టాలెంటెడ్ ఆర్టిస్ట్ మన ఒంగోలు ఉన్నారా అనిపించింది. సో కాబట్టే శేషబ్రహ్మం గారు అంత టాలెంటెడ్. ఆయన శిల్పాలు కానీ ఆయన పెయింటింగ్స్ కానీ ఇంకా చెప్పక్కర్లేదు. బ్లడ్ అండి, జీన్స్ వల్ల అలాంటివి వస్తూ ఉంటాయి. అంత హార్డ్ వర్క్, ఆయన ఎంత హార్డ్ వర్క్ వాళ్ళ నాన్నగారిని చూస్తే తెలిసిపోతుంది. తిమ్మిరి నరసింహారావు గారు, సో సార్ నాకు తెలుసు, ఎందుకు అంటే నేను ఆయన దగ్గర కొన్ని టెక్నిక్స్ నేర్చుకున్నాను కాబట్టి. సో సార్ కూడా చాలా పేషెన్స్గా పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆర్ట్ వర్క్ మీద అలా కూర్చోబెడితే ఆయన అది అయిపోయేంత వరకు లెగవరు, అంత హార్డ్ వర్క్ చేస్తారు. చూడొచ్చు మనం క్లాసికల్ డ్యాన్స్ ఆర్ట్ షో. అంకుల్ చేసే అన్నీ కూడా మ్యాక్సిమం ఎనామిల్ చేస్తారు. ఎంత ఫాస్ట్గా డ్రై అయిపోతూ ఉందంటే అంత ఫాస్ట్గా ఆయన వర్క్ కూడా చేస్తూ ఉంటారు. మనం చుట్టుపక్కల ఒంగోలు పరివాహంలో ఆయన ఏదైతే స్కూల్లో వర్క్ చేశాడో ప్రతి స్కూల్లో వాల్ మీద ఆయన వేసిన పెయింటింగ్సే కనపడుతుంది. బుద్ధుడు ఏంటి, వీరేశలింగం పంతులు అయితే ఏంటి, సరోజినీదేవి అయితేనేంటి, భరతమాత అయితే ఏంటి, ఇలా చాలా చాలా వేశారు. ఇప్పుడు కూడా పిల్లలు సార్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు, సార్ వేసిన పెయింటింగ్స్ అనేసి. ఇక్కడ మనం చూడొచ్చు జ్యువెలరీ, నిజంగా బంగారం పెట్టుకున్నారేమో, ఇది బొమ్మ కాదేమో అన్న ఫీలింగ్ ఉంది నాకు. నరేష్ గారు ఆర్ట్ డైరెక్టర్, తిమ్మిరి రవీంద్ర గారి అన్నగారు. రోజుల వ్యవధిలో ఇద్దరిని కోల్పోయారు రవీంద్ర గారు. వాళ్ళ అమ్మగారి బాధ అయితే మనం వర్ణనాతీతం. సో ఈయన 25 సినిమాలు చేశారు ఆర్ట్ డైరెక్టర్గా, అలాగే టాటూ డిజైనర్గా, అలాగే కొన్ని కాస్ట్యూమ్ డిజైనింగ్కి చేయడం కానీ చాలా చాలా చేస్తారు. జాకీ షరాఫ్ గారితో, అలాగే శక్తిలో ఎన్టీఆర్ గారితో, రామ్ చరణ్ గారితో, ఈగ మూవీలో చేశారు. అలాగే రామ్ చరణ్ గారు, అలాగే పేరు నాకు గుర్తులేదు, రాజమౌళి గారి దర్శకత్వంలో వాటికి కొన్నిటికి డ్రాయింగ్స్ కానీ పెయింటింగ్స్ కానీ వేయడం జరిగింది. టాటూస్ ఎక్కువ వేస్తారు సార్. టాటూ డిజైనింగ్లో ఎక్సలెంట్ సార్. పెయింటింగ్ కూడా చూడొచ్చు. వావ్, ఆ హెయిర్ చూసారా? ఇంకో పెయింటింగ్ ఇదైతే ఫోటోనేమో అన్న ఫీలింగ్ క్రియేట్ అయింది, చూడొచ్చు. ఎక్స్ట్రాడినరీ టాలెంట్. సో వర్క్ చేసిన కొన్ని పిక్చర్స్. సో చాలామంది కొత్త ఆర్టిస్టులు జేఎన్టీయూలో చేరిన దగ్గర నుంచి, స్టడీ అయిన దగ్గర నుంచి కూడా కృష్ణవంశీ గారు ఫస్ట్ అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత ఆయన 25 మూవీస్ చేశారు. ఇక్కడ ఆయన యాక్టింగ్ కూడా చేశారు బ్రహ్మానందం గారితో కలిసి. సో ఈయనెవరు, ప్రదీప్ లాస్ట్ మూవీ 30 రోజుల్లో ఎలా ప్రేమించాలి సినిమా సార్ యొక్క ఆర్ట్ డైరెక్షన్లో సార్ యొక్క లాస్ట్ మూవీ అనమాట. ఆ మూవీ జరుగుతున్నప్పుడే సార్ చనిపోవడం జరిగింది. సో అది. సో ముగ్గురు టాలెంటెడ్ ఆర్టిస్ట్ని మీరు చూసారు. వీరి జ్ఞాపకార్థంగా ఇప్పుడు ఒంగోలులో ఒంగోలు ఆర్ట్ ఫెస్ట్ జరుగుతుంది బ్రహ్మాండంగా. 26వ తారీఖు అక్టోబర్ 26న ఈ షోని ప్లాన్ చేశారు. మనకు తెలుసు 2024 ప్రాచీన్ భారత్ కాన్సెప్ట్తో Ongole art fest blockbuster hit. ఈ ఇయర్ కూడా అంతే ఇదిగా ఓల్డ్ ట్రెడిషనల్ హౌస్ని తీసుకొచ్చి ఇప్పుడు సార్ చేసినటువంటి వినూత్న ప్రయత్నం కాదు కానీ, సో ఆ ప్రయత్నంలో అంటే అందరూ చేస్తున్నారు, ఇదేంటి ప్రత్యేకం అంటే ఇది ప్రత్యేకం. ఇప్పుడు మనం మన లైఫ్లో ఏం మిస్ అవుతున్నాం అనేది ఇక్కడ ఈ షోలో చూపిస్తారు. ఎందుకంటే మనం పెంకుటిల్లో కానీ ఆ పాత ఇళ్ళలో ఉండడం వల్ల మనకి ఆ పాజిటివ్ అనేది, ఆ హెల్త్ అనేది ఎంత బాగుంటుంది. ఇప్పుడు అపార్ట్మెంట్లో అటువంటి ఫెసిలిటీస్ మనకు ఉన్నాయా? మన బామ్మ బయట కూర్చుంటే పిలవడం కానీ, తులసి చెట్టుకు పొద్దున్నే లేచి నీళ్ళు పోయడం కానీ, ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి సంబంధించినవి మాత్రమే. సో మన పురాతనమైన ఇల్లు, మన ముచ్చట్లు, మన బామ్మ పిలిచే పిలుపులు, ఇవన్నీ మిస్ అవుతాం. ఇప్పుడు ఆ ఆర్ట్ షోలో అవన్నీ కనబడుతూ ఉంటాయి. మన అమ్మల్లో నాన్నల్లో తీసుకొస్తే ఇది మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు, ఇది మా తాతయ్య వాళ్ళ ఇల్లు అని చెప్పుకుంటూ ఉంటారు అన్నమాట. అంత పురాతనమైన ఇండియన్ ట్రెడిషనల్ హౌస్ని ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. నాకు తెలిసి 2025 కూడా ఇంకా బ్లాక్ బస్టర్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
నాకు చాలా క్యూరియాసిటీగా ఉంది. 2025న జరగనున్నటువంటి ఈ ఆర్ట్ షోకి మీరు వస్తున్నారా? నేను కూడా వస్తున్నా. సో వెయిట్ చేద్దాం, ఇంకా 25వ తారీఖు దాకా, అంటే ఇంకో 20 రోజులు ఉంది. సో ప్లీజ్ మీరందరూ వచ్చి ఇక్కడ ఈ ప్రదర్శన చూడాలని కోరుకుంటూ, వీరేనండి మన కళాకారులు, ఒంగోలు కళాకారులు. ఈ కళాకారుల కళలు ఎంత బాగున్నాయనేది మీరే చూశారు కదా. సో వారిని ఒక్కసారి తలుచుకొని వారి ఆశీర్వాదాలు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ ఇంతటితో ఈ రివ్యూ ముగిస్తాను. Thank you so much. This is Anjali Das Kotapati signing off.